హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో టూ బిహెచ్కే ఫ్లాట్ ఒకటి సేల్కి వచ్చిందండి. ఫ్లాట్ చూడొచ్చండి, లోపల సీలింగ్ ఒకటి చేసిందండి, చాలా బాగుందండి. వుడ్ వర్క్ చూడొచ్చండి, చాలా క్వాలిటీగా ఉంది. ఇది లొకేషన్ వచ్చేసి ప్రసాదంపాడు అండి, విజయవాడ. విజయవాడ మెయిన్ సిటీలోనే వస్తుందండి. ఇది సెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీతో వస్తుందండి. సెకండ్ ఫ్లోర్ ఫ్లాట్ అండి ఇది. చూడొచ్చు, బైక్ పార్కింగ్ ఫెసిలిటీ ఉందండి. ఓన్లీ బైక్ పార్కింగ్ అండి. డోర్స్ చూడొచ్చండి, ఆ వుడ్ వర్క్ చూడొచ్చు, చాలా బాగుంది. టేక్ వుడ్ అండి అంతా. నేషనల్ హైవే పక్కనే వస్తుందండి, ప్రసాదంపాడు అండి, విజయవాడ. ఆ డోర్స్ చూడొచ్చండి, ఆ కబోర్డ్స్ చూడొచ్చు, చాలా చాలా బాగుందండి. ఆ డోర్స్ చూడొచ్చండి, టేక్ వుడ్ వాడారు, చాలా చాలా క్వాలిటీ ఉందండి. చూడొచ్చు, ఫ్లోరింగ్ చూడొచ్చు, మార్బుల్ ఫ్లోరింగ్ అండి. బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి ఈ ఫ్లాట్. దీని ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అండి, పాతిక లక్షలు అండి ఫ్లాట్. చూడొచ్చు, ఫ్లాట్ అయితే మటుకి చాలా క్లాస్గా ఉందండి, చాలా ప్రీమియంగా ఉంది. కలర్ కాంబినేషన్ చూడొచ్చు, కిచెన్ చూడొచ్చు, కిచెన్ ఏరియా అండి. యూజ్ చేయట్లేదు కదండి, కొంచెం దుమ్ము పట్టి ఉందండి. ఇది వాష్ ఏరియా అండి, ఇటు చూడొచ్చు. షెల్ఫ్లు అండి కిచెన్లో. ఫ్లాట్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి, అది కూడా మన విజయవాడ సిటీలో అండి. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్కే వస్తుందండి. చూడొచ్చు, చాలా బెస్ట్ ప్రైస్ అండి ఇది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, చూడొచ్చు. ఈ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ చూడొచ్చు అండి, చాలా బాగున్నాయి. సీలింగ్ చేసి ఉందండి ఆల్రెడీ. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఈ ఫ్లాట్ ఎవరికైనా నచ్చి విజిట్ చేయాలి అనుకుంటే కనుక మా dream house అసోసియేషన్ సంప్రదించవచ్చండి. మా టీం వచ్చి మీకు ఫ్లాట్ చూపిస్తారండి. మీకు నచ్చితే కనుక తర్వాత ఫార్మాలిటీస్ అన్నీ ఫినిష్ చేసుకోవచ్చండి. ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది, కేవలం ఇరవై ఐదు లక్షలకే వస్తుందండి. అది కూడా విజయవాడ సిటీలో అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. అలాగే మరెన్నో properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.